గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం, వీధి లైట్లు, డ్రైనేజీ క్లీనింగ్ పై పంచాయతీ కార్యదర్శులు నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలని, సాధ్యమైనంత త్వరగా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల ప్రారంభానికి సిద్ధం చేయాలని తిరుపతి జిల్లా పంచాయతీ అధికారి సుశీల అధికారులను ఆదేశించారు. గూడూరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో విస్తీర్ణ అధికారులు, పంచాయతీ కార్యదర్శులతో ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు.
రోజుల తరబడి దాంట్లో నైట్ ట్యాంక్ శానిటేషన్, ఎక్కడైనా వాటర్ లాగింగ్ ఉంది, పంచాయత్ సెక్రటరీ పార్టిసిపేట్ చేసిన చూసారా? ఈఓఐడి చూడరు, పెండెన్సీ చెప్పేస్తారు. పొద్దున్న రాగానే ఆఫీస్కి ఒక్కసారి అన్ని యాప్స్ లాగిన్ అయిపోయి ఓపెన్ చేసుకుంటే నాది పెండింగ్ ఉందా లేదా, నాది పెండింగ్ ఉందా లేదా, ఏదైనా ఉంటే క్లియర్ చేయండి. పది పన్నెండు టాస్క్లు ఉంటాయి. ట్యాంక్ ఉంటుంది, క్లోరినేషన్ ఉంటుంది, మీకు తెలుసు ట్యాంక్ నిండే టైం తెలుసు. కొన్ని ట్యాంక్స్ నైట్ నిండుతాయి, కొన్ని ట్యాంక్స్ పగలు నిండుతాయి. ఏ ట్యాంక్లో ఎప్పుడు బ్లీచింగ్ కలపాలనేది మీకు తెలుసు, అయిందా లేదా. ట్యాంక్ క్లీన్ చేసేది పదిహేను రోజులకు ఒకసారి. మొబైల్లో రిమైండర్ పెట్టుకోండి. లాస్ట్ టైం రెండో తేదీ క్లీన్ చేశాను, మళ్ళీ పదిహేడో తేదీ డెడ్ లైన్ వస్తుంది. డెడ్ లైన్ వచ్చి లిస్ట్లో ఎందుకు కనిపించాలి? పదహారున క్లీన్ చేద్దాం అనుకొని చేసేసి అప్లోడ్ చేస్తే అయిపోతుంది కదా. స్టాక్ ఎంట్రీ, చెత్త, ఈరోజు ఎంత వేస్ట్ కలెక్ట్ చేశారు, ఏం చూపిస్తున్నారు అది? అదైతే ఎక్స్ట్రీమ్లీ షేమ్ఫుల్. ఒక్క కేజీ చెత్త వచ్చిందని చూపిస్తాడు సెక్రటరీ, లేదంటే ఏడు వందల యాభై గ్రాములు. పంచాయతీ మొత్తం మీద మీకు ఒక్క రోజులో ఏడు వందల యాభై గ్రాములు చెత్త వస్తే దానికి ఒక ఆటో, ఒక రిక్షా, నలుగురు మనుషులు అవసరమా? అంటే అప్లోడ్ చేయండి అంటే నోటికి వచ్చిన రబ్బిష్ చేస్తున్నారు. ఆన్ యావరేజ్ చెప్పండి, చిన్న పంచాయతీ టూ హండ్రెడ్ హౌసెస్ ఉంటాయి, ఎంత చెత్త మనం ఎంత వస్తుంది చెత్త? మీ ఇంట్లోనే ఉంటారు కదా, మీరే డస్ట్బిన్ ఇస్తారు కదా పొద్దున. ఇంటికి అట్లీస్ట్ ఒక హాఫ్ కేజీ చెత్త ఉంటుందా? ఆ లెక్కన ప్రతి పంచాయతీలో రోజుకి మినిమం వంద నూట యాభై కిలోలు చెత్త సేకరించాలి. ఉంటుందా లేదా? విలేజెస్ అంటే రోడ్ మీద ఆవులు వెళ్తాయి కూడా రోడ్డు మీద పేడ కూడా వేసేసి వెళ్ళిపోతాయి. మనదే కదా రెస్పాన్సిబిలిటీ. సో చెత్త ఎంత కలెక్ట్ అయింది ఇవాళ అని అడిగితే ఒక కిలో చెత్త వచ్చింది అని చెప్పే సెక్రటరీస్ ఈ కాన్ఫరెన్స్లో కనీసం ముప్పై నలభై మంది ఉన్నారు.
ఇది తవ్వేసి పొరలు పొరలుగా పెద్ద రాళ్ళు, బౌల్డర్స్, గ్రావెల్, ఇసుక రాళ్ళు అన్నీ పేర్చుకుంటూ వస్తారు. సో ఈ ఎక్సెస్ ఉండే వాటర్ అంతా లోపలికి పోతుంది. దానికి లిమిట్ లేదు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. సో మీ హ్యాబిటేషన్లో కమ్యూనిటీ సోక్ పిట్స్ చేసుకోవడానికి ఎన్ని చోట్ల అవకాశం ఉందో ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా మీ ఫీల్డ్ అసిస్టెంట్కి, ఏపీఓకి ఇవ్వండి. సేమ్ కాపీ డిఎల్పిఓ గారికి పంపించండి. ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ లేని విలేజెస్ ఉంటాయి. సో ఇళ్లలోంచి వచ్చేస్తా ఉంటే రోడ్డు మీద కొన్ని చోట్ల ఎక్కువ నీళ్ళు పడితే పారుతూ ఉంటాయి, లేకపోతే ఇంకిపోతూ ఉంటాయి. అది హౌస్ హోల్డ్ సోక్ పిట్ ఇస్తాం. ప్రతి ఇంటికి సోక్ పిట్ శాంక్షన్ చేస్తాం. అందులో కూడా మన ఖర్చు ఏం లేదు, మొత్తం ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళు ఇస్తారు. మీరు కంపేర్ చేయాలి. మీ ఇంట్లో మీరు వాడే నీళ్లు బయటికి రావడం వల్ల వీధుల్లో పరిశుభ్రంగా లేదు కాబట్టి మీరు ఖచ్చితంగా సోక్ పిట్ కట్టుకోవాల్సిందే అని చెప్పేసి ఆ ఫ్యామిలీని ఇన్సిస్ట్ చేసి పెట్టించాల్సి ఉంది. సో ఈ రెండు కాన్సెప్ట్ల వల్ల వీధుల్లో కానీ ఊర్లలో కానీ మురికి నీళ్లు ఒకే చోట అక్యుములేట్ అయిపోయి నిలవ ఉండేది జరగదు. సో దీనికి ఒక రోజు కేటాయించినాం. చేసి ప్రపోజల్స్ పంపించేయండి. గ్రాడ్యువల్గా దాన్ని కూడా మనము అరెస్ట్ చేయడానికి అవుతుంది. మురికి నీళ్ళ వాసన లేదు, చెత్త బాగా వెళ్ళిపోతుంది, దోమలు కుట్టట్లేదు, రాత్రిపూట లైట్లు వెలుగుతున్నాయి. బేసిక్ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీస్ ఇవి కాకుండా ఇంకేం చేసినా నెక్స్ట్ ఈ నాలుగు అచీవ్ చేయకుండా నేను కష్టపడిపోతున్నాను, నేను పాటుపడిపోతున్నాను అని సెక్రటరీ అనుకుంటే అది కరెక్ట్ కాదు. మన ప్రైమరీ ఉద్యోగం ఇదే, ఎప్పటికీ ఇదే ఉంటుంది, గుర్తుంచుకోండి. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్.